ఇందాక మాట్లాడారు. అందరికీ ఇంకెవరైనా మిగిలి ఉన్నారు?
కిషోర్ దాస్ గారికి మాట్లాడాలి, మాట్లాడాలి. తర్వాత మన పోలీసు ఉన్న మనిషి ఎవరు? ఆయన మల్లం రమేష్ కాదు, కుల్లం కుల్లా రమేష్. అంటే కుల్లం కుల్లా అంటే హృదయంలో ఏది పెట్టుకోడు పాపం, కల్మషం లేని మనిషి, మంచి మనిషి, సహృదయుడు. అందుకే ఎప్పటికప్పుడు నవ్వు తరంగ్, యంగ్ తరంగ్ లాగా ఉంటాడు. సో వారికి మనందరం సత్కారం చేద్దాం. మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. కొన్ని విషయాలు నేను ఇప్పుడు ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. Okay sir.
అది తప్పనిసరి, ఎక్కువ మాట్లాడినా పర్లేదు.
ఒక school teacher, mimicry artist, mimicry ఆర్టిస్ట్గా వెళ్ళి వచ్చేవాడు ఖమ్మం జిల్లా. ఒక జర్నలిస్టు, స్కూల్ టీచర్గా చేస్తూ ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్ అవతారం ఎత్తి మంచి భాషతో వార్తలు రాసి పేరు సంపాదించి ఒకరోజు ఎందుకో సినిమా తీయాలి, నాకు సినిమా తీయాలని ఉంది అని కొందరు మిత్రుల్ని పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. అందులో నేను ఉన్నాను. మేమంతా వద్దు, సినిమా చాలా కష్టం, సినిమా తీస్తే ఆరిపోతావు, నీకున్న ఒకటో రెండో ఇళ్ళు ఉన్నాయి అవి ఎగిరిపోతాయి, వద్దు రమేష్ అన్నా కూడా లేదు లేదు నేను సినిమా తీస్తాను, నేను ఇన్నాళ్ళు చదువుకున్న నా జ్ఞానాన్నంతా సినిమాలో పెడతాను, నాకు దేశభక్తికి సంబంధించిన నా దగ్గర ఒక మంచి స్క్రిప్ట్ ఉంది, వద్దు రమేష్ అని మొత్తుకున్నా కూడా అందరినీ పిలిపించి పోని ఒక 4-5 క్యారెక్టర్లతో సినిమా తీసాడా. వందల క్యారెక్టర్లు, వందలాది మంది మనుషులు. ఏమండి 10 మందిని పిలవడమే, 10 మందితో షూటింగ్ చేయడమే కష్టం అనుకుంటుంటే 100 మందిని, వందలాది మందిని ఖమ్మం నుంచి, హైదరాబాద్ నుంచి, సూర్యాపేట నుంచి తనకు తెలిసిన వాళ్ళందరికీ వేషాలు ఇచ్చిన మల్లం రమేష్ మామూలు మనిషి కాదు. తను ఎంత కష్టపడ్డాడో నేను కళ్ళతో చూశాను. తను ఏ ప్రాపర్టీ అమ్మేశాడో కూడా నాకు తెలుసు. సరే, ఇదంతా గతం. మంచి పేరు వచ్చింది, జాతీయ పురస్కారం రావాలని నేను ఎదురు చూస్తున్నాను ఏదో ఒక రోజు. నెక్స్ట్ సినిమా తీయబోయేది సబ్జెక్ట్ ఏంటో చెప్తే I will be happy.
నా కథలన్నీ చాలా పెద్దగా ఉంటాయండి. ఇప్పుడు మీరు సినిమా చూశారు కదా, చిన్న కథ కాదు, చాలా పెద్ద కథ. నా పెద్ద కథలో పర్యావరణం సంబంధించి చెట్లు నడుస్తాయి, చెట్లు మాట్లాడతాయి, ఈ బిల్డింగ్లన్నీ కూలబడతాయి చెట్లు, అసలు మేము వీళ్ళెవరని ప్రకృతి. బట్ అది పెద్దది కాబట్టి దాని తర్వాత ఆలోచిద్దాం అని అన్నారు. ఓకే,
తుమ్ము వారు కూడా వచ్చారు,
రామకృష్ణ గారు,
తుమ్ము రామకృష్ణ గారు.
వారందరితో మాట్లాడి ఒకసారి రండి రామకృష్ణ గారు, రండి రండి, ఒక బుక్ ఇస్తాం మీకు. రామకృష్ణ గారు స్ఫూర్తి, రండి రమేష్ గారు.
బయలుదేరుతారు.
చేసిన తర్వాత స్క్రీన్ చేసిన టీం ఏదైతుందో కాస్ట్ అండ్ క్రూ వేదిక మీద ఉంటారు. ఉన్నప్పుడు చూసిన ప్రేక్షకులు కానీ, మీడియా పర్సన్స్ కానీ, ఫిల్మ్ క్రిటిక్స్ కానీ, ఎవరైతే ఉన్నారో న్యాయ నిర్ణేతలు కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ ఏం చేస్తారంటే టీటీ టీట్ అంటారు. దాన్ని ఏమంటారంటే టీటీ టీట్ అంటే ఫేస్ టు ఫేస్ అంటారు. ఒక ఇంటరాక్టివ్ సెషన్ ఉంటుంది. సో మనకి ఇంతటితో అయిపోలేదు, మనకి ఇంకా ఇంటరాక్టివ్ సెషన్, ఎందుకంటే చాలా మంది స్పందించగలిగిన హృదయం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వారందరి మాటలు కూడా విందాం మనం. సో అందుకని ముందైతే ఈ సత్కారం చేసుకున్న తర్వాత మళ్ళీ మీరందరూ కూడా మీ అభిప్రాయాలు వ్యక్తం చేయాలి ఖచ్చితంగా. That will give the boost to the film maker. ఏమవుతుందంటే మీరు చేసేది, మీరు చెప్పిన అభిప్రాయాలన్నీ కూడా ఏమవుతాయంటే ఫిలిం మేకర్ కి ఒక ధైర్యాన్ని, ఒక స్థైర్యాన్ని, ఒక భరోసాని, ఒక ముందు చూపుని, మరొక్క సినిమా తీయడానికి కావాల్సిన ఒక మొత్తం ఉత్ప్రేరకంగా నిలుస్తారు. సో ఇంకో సినిమా తీయాలన్నా వద్దా మల్లా రమేష్ గారు? తీయాలంటే మీ మాటలే ఆయనకు మోటివేషన్. సో అందుకని మీరు అందరు చెప్పాలి. దీని తర్వాత ఇప్పుడు సన్మానం ఒక 2-3 నిమిషాల్లో సన్మానం అయిపోతుంది. తర్వాత కొంతమంది పెద్దలు మాట్లాడతారు, తర్వాత మీరందరూ కూడా చెప్పాలి. ఉండండి. అందుకే
శ్రీ జెన్నీ గారికి, సీనియర్ వస్తారు తొందరగా, బాలసు తొందరగా జెన్నీ గారికి, జెన్నీ గారికి గట్టి చప్పట్లు కొట్టాలి. మీరు అందరూ మాట్లాడుతూ, కొందరు మాట్లాడుతూ దయచేసి ఉండండి. శ్రీ కిషోర్ దాస్ గారు, కిషోర్ దాస్ గారు ఫొటోస్ తీస్తున్నారా? మరి తొందర తొందర అవుతుంటుంది. శ్రీ మాణిక్ గారు, మాణిక్ గారు మీరు చాలా మందిని ఇంటిమేట్ చేసి రప్పించారు, ధన్యవాదాలు ప్రత్యేకంగా. శ్రీ బాలాజీ గారికి, శ్రీ బాలాజీ గారికి, మా సోదరులు బాలాజీ గారు మాకు అత్యంత ఆప్తులు, అందరూ మాకు సన్నిహితులే.
thank you so much sir visiting Ravindra Bharati.
అందరికీ నమస్కారాలు. మల్లా రమేష్ గురించి చెప్పాలనుకుంటే is a daring and dashing hero, అదొకటే నేను చెప్పగలను. యాక్చువల్గా ఈ సినిమా తీసే ముందు 2 సంవత్సరాల ముందు, 3 సంవత్సరాల ముందు.
వర్ధతాం అభివర్ధతాం అన్నట్లుగా తమ్ముడు భవిష్యత్తులో ప్రజారంజకమైన, జనరంజకమైన దేశాభివృద్ధిని, దేశభక్తిని, మాతృభక్తిని, పితృభక్తిని అందరిలో పాదుకొల్పేలా మంచి చలనచిత్రాలు, సందేశాత్మక చిత్రాలు నిర్మించాలని మనసా వాచా కర్మణ మీ అందరితో పాటు నేను కూడా కోరుకుంటూ, భద్రాద్రి వైకుంఠ సుందర చతుర్భుజ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యానుగ్రహంతో అందరికీ శుభ మంగళాలు, శుభ విజయాలు చేకూరాలని ప్రార్థిస్తూ స్వస్తి.